మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఎంతో ఉపయోగం మూడు కోట్ల ఉచిత బస్ టికెట్లపై జిల్లా మహిళలు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ప్రయాణించారు కోట్ల రూపాయలు ఆదా చేశారు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా రెండు వందల కోట్ల టికెట్లపై ఉచిత బస్ ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా జిల్లాలో సంబరాలు

దీనికి దాదాపుగా ఇరవై నెలలు కంప్లీట్ అయినాయి సో నిజం చెప్పాలంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఈ ఆర్టీసీ సర్వీసెస్ లేవు ఛత్తీస్గఢ్ మీరు పోతే అక్కడ లేదు ఆర్టీసీ లేదు అదేవిధంగా కొన్ని స్టేట్స్లో ఈ గవర్నమెంట్ నడిచిన బస్ సర్వీసెస్ ఉండదు కానీ మా స్టేట్లో అంత గొప్ప ఏసీ బస్సెస్ అంతా మంచి మంచి బస్సెస్ ఉన్నాయి దీని తర్వాత దీని మీద మహిళలకి ఫ్రీ కూడా ఉన్నాయి ఒక డేటా చూస్తే ఇప్పుడు దాదాపుగా మూడు కోట్లు మూడు కోట్లు మహిళలు మా జిల్లా నుంచి ఈ ఇరవై నెల నెలలు ప్రయాణం చేశారు ఇక్కడి నుంచి వేరే వేరే ప్లేసెస్కి మా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో దీని మీద దాదాపుగా నూట పది కోట్లు వాళ్ళు సేవ్ చేశారు మా మహిళలు సో దీనికోసం మీకు చాలా చాలా థ్యాంక్ యూ మీకు కూడా చాలా కనపడాలి ఎందుకంటే ఇలాంటి వర్గా కర్ణాటక మరియు ఢిల్లీ మరి ఇక్కడే ఉంది దీని తప్పైనా లేదు లేదు సో ఇది అంత తెలంగాణ కోసం ఇది చాలా పెద్ద అవకాశం ఉన్నాయి మీరు సేవ్ చేసిన పైసలు వేరే కాడ మీరు పెట్టవచ్చు మీ పిల్లలకి అక్కడ మంచి చదువు కోసం ఆరోగ్యం కోసం ఎక్కడైనా పెట్టవచ్చు ఈ హండ్రెడ్ టెన్ గ్రూస్ సేవ్ చేసినవి ఎక్కడైనా మీకు సేవింగ్స్లో పోయి ఉంటాయి సో ఇలాంటి మంచి వెల్ఫేర్ స్కీమ్ చాలా తక్కువ స్టేట్స్లో ఉన్నాయి దీని మీద తెలంగాణ కూడా ఒకటి ఉంది సో మా స్టేట్లో ఈ సిద్ధ చిన్నగా ఉండవచ్చు కానీ ఈ చిన్న జిల్లాలో కూడా దాదాపుగా మూడు కోట్లు మహిళలు ప్రయాణం చేశారు ఇది ఒక చాలా గొప్ప విషయం అండ్ దీని మీద మా డిఎం సిర్సిల్లా గారు డిఎం వెములవాడ గారు మరియు మా ఆర్టీసీకి సంబంధించిన ప్రతి ఒక్క స్టాఫ్కి చాలా కష్టపడి కష్టపడే పనిచేసే దానివల్ల ఇది సక్సెస్ అయింది వరంగ నెల్లు పూనం ప్రభాకర్ సార్కి సిఎం సార్కి మరియు సజ్జనార్ సార్కి చాలా చాలా థ్యాంక్ యూ మీ అందరికి శుభాకాంక్షలు ఇదే విధంగా ఈ స్కీమ్ కి ముందుకు తీసుకువెళ్ళాలి ట్రాన్స్పరెంట్ గా అకౌంటబిలిటీ పని కూడా చేయాలి థ్యాంక్ యూ తెలంగాణ శ్రీ మహాలక్ష్మి శ్రీ రెండు వందల కోట్ల ప్రయాణాలు ఉత్త ప్రయాణాలు తేన సందర్భంగా పెద్ద ఎత్తున తొంభై ఏడు డిపోలలో తొంభై ఏడు బస్ స్టాండ్లలో విఐపీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు తర్వాత మినిస్టర్లు కలెక్టర్ అయ్యారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ మహిళ శ్రీ మహిళ మహిళలకు సంబంధించిన ఉత్త ప్రయాణం గురించి సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము దానిలో భాగంగా మా సిరిసిల్ల డిపోలో కూడా ఈరోజు కలెక్ట్ గారు సందీప్ కుమార్ జా గారు వచ్చి ఈ యొక్క మీటింగ్ని ఈ యొక్క ప్రయాణం మహిళ మహిళల ప్రయాణాన్ని అలాగే మా ఏరియా హాస్పిటల్ డాక్టర్ గారు అంటే మాధవ్ గారు కూడా ఈస్ట్గా ఇచ్చేసినారు దాని ఆధ్వర్యంలో మహాలక్ష్మి స్కీమ్ గురించి దాని యొక్క ఫలితాల గురించి వారు పొందిన లబ్ధి గురించి అందుబాటులో ఉన్నటువంటి బస్సుల గురించి అన్ని వివరాలు చక్కగా తెలియజేయడం అయింది ఆర్టీసీ సిబ్బంది ఇంత అంకిత భావంతో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన శిశలో కూడా చక్కగా పనిచేయడం మూలంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పెద్దల ద్వారా మేము ప్రశంసలు అందుకోగలిగినాము ఇదే స్ఫూర్తితోటి ఈ స్కీమ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము ప్రభుత్వానికి తర్వాత మహిళలకు అందరికీ కూడా సపోర్ట్గా ఉండి ఈ స్కీమ్ని ముందు ముందు సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తున్నాము ఇందులో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా ఈరోజు ఒక ఐదుగురు మహిళలను ఐదు మండలాల నుంచి ఐదుగురు మహిళలని సోషల్ గ్రూప్స్ మహిళల నుంచి వాళ్ళ మెంబర్స్ని తీసుకొని వారికి సన్మానం చేయడం జరిగింది అట్లాగే స్కూల్ పిల్లలకి ఇసరేటింగ్ కాంపిటీషన్ పెట్టి దాని కూడా వాళ్ళకి ప్రైజ్ ఇవ్వడం జరిగింది ఇద్దరు చేసినటువంటి రాజకీయ మిత్రులకు పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నేను మాధ్యమిక ఆయన రాష్ట్ర ప్రభుత్వ మహిళలందరికీ స్టార్ట్ ఇచ్చినటువంటి మహాలక్ష్మి రెండు ప్రయాణాలు ప్రయాణాలు చేసి దాదాపుగా ఆరు వేల రెండు వందల స్టేటేసేసినటువంటి మరి అలాగే శుభాకాంక్షలు సో ఇది మంచి ఆలోచనతో స్టార్ట్ మహిళల కోసం మంచి అది స్టార్ట్ చేసుకున్న స్కీమ్ అందరికీ ఉపయోగపడే విధంగా సో మహిళలు వాళ్ళకి పెద్ద ప్రయాణాలు కానీ వాళ్ళకి యూస్ చేయాలకు పైసలు చేయాలి ఇప్పుడు వాళ్ళకి ఇంటి స్కూల్ ఉంది సో అదేవిధంగా ఉపయోగించుకోవాలి